ప్రభుత్వ వ్యతిరేక ఓటును వివిధ మార్గాల్లో మళ్లించడం ద్వారా మళ్లీ గట్టెక్కాలని వైసీపీ యోచిస్తోంది. అందులో భాగంగానే జై భారత్, జై భీం పార్టీలను ముందుకు నడిపిస్తున్నట్లు ఇటీవల రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ రెండు పార్టీలే కాదు, భారత చైతన్య యువజన పార్టీ పేరుతో బోడె రామచంద్ర యాదవ్ బీసీ కార్డుతో ముందుకు వచ్చారు. బీసీల్లో కొంత భాగం ఓట్లను ఆయన తిప్పుకునే అవకాశాలు ఉన్నాయి. ఇవీగాక టీడీపీ, జనసేన పార్టీల్లో సీట్లు దక్కని అసంతృప్తి నేతలపై వైసీపీ అధిష్టానం గురిపెట్టింది. అవసరమైన చోట రెబల్స్ను ప్రోత్సహించే అవకాశాలు ఉన్నట్లు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ తొలుత జనసేన పార్టీలో చేరారు. వైజాగ్ నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత ఎందుకో ఆయన ఆ పార్టీలో ఇమడలేక బయటికి వచ్చేశారు. వైసీపీ సర్కార్ చేస్తున్న పథకాలను ఆయన ఇటీవలే మెచ్చుకున్నారు. లక్ష్మీనారాయణ వైసీపీ నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం అధికార పార్టీ అవసరాలు నేరుగా ఉన్నాయి. వీలైనంత మేర ప్రభుత్వ వ్యతిరేక ఓటును గుంపగత్తుగా ప్రతిపక్ష పార్టీ వైపుకు మరలకుండా చేయగలిగిన వ్యక్తులు, శక్తులు ఇప్పుడు వైసీపీకి అవసరం. లక్ష్మీనారాయణ ఏ లక్ష్యం కోసం కొత్త రాజకీయ పార్టీ పెట్టినా ఇది వైసీపీ వదిలిన బాణమేనంటూ రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. జై భీం పార్టీ అధ్యక్షుడు మాజీ న్యాయమూర్తి జడ శ్రావణ్ కుమార్ ఇప్పటిదాకా వైసీపీ సర్కార్ను టార్గెట్ చేస్తూ వచ్చారు. ప్రస్తుతం టీడీపీ మీద ఎదురుదాడి చేస్తున్నారు. వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీల విజయావకాశాలను జై భీం పార్టీ ప్రభావితం చేస్తోందని హెచ్చరిస్తున్నారు. ఆయనలో అకస్మాత్తుగా వచ్చిన మార్పుకు వైసీపీ వెనక ఉండొచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే నాటికి జై భీం పార్టీ ఒంటరిగా బరిలోకి దిగుతుందా లేక ఇతర పార్టీలతో పొత్తు పెట్టుకుంటుందా అనేది స్పష్టం కావచ్చు. రానున్న ఎన్నికల్లో ఎలాగైనా తిరిగి అధికారాన్ని చేపట్టడానికి వైసీపీ దేనికైనా వెనకాడబోదని అంచనా వేస్తున్నారు.